శ్రీమాత్రే నమః. శ్రావణ మంగళవారం శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి, నారద మునీంద్రులకు, సావిత్రీదేవికి ఉపదేశించిన మంగళగౌరీ వ్రతము ఈ మాసంలో ఆచరించడం ఎంతో ప్రాశస్త్యమైనది. మంగళగౌరీ కటాక్షం ఏ స్త్రీలపై ఉంటుందో వారికి వైధవ్య బాధ ఉండదు. సర్వవిధ సౌభాగ్యాలతో వారు వర్ధిల్లుతారు. కొత్తగా పెళ్ళైన వారు తప్పక 5 సంవత్సరాలు ఈ వ్రతాన్ని ఆచరించడం ఆనవాయితీ. sravanamasam అధ్యాయం 2 మంగళవారం మంగళగౌరీ వ్రతం గురించి ఈశ్వరుడు సనత్కుమారుడితో ఇలా చెప్తున్నారు. ఈశ్వరుడు చెప్తున్నాడు, ఓ సనత్కుమార, శ్రావణ మంగళవారం వ్రతమహత్యాన్ని చెప్తున్నాను. ఇది ఆచరించటం వల్ల వైధవ్యం అనేది ఉండదు. వివాహం అయ్యాక 5 సంవత్సరాలు ఈ వ్రతాన్ని ఆచరించాలి. సకల పాప నాశకారి అయిన ఈ వ్రతానికి మంగళగౌరీ వ్రతం అని పేరు. వివాహానంతరం వచ్చే మొదటి శ్రావణ మంగళవారం నాడు పువ్వులతో మండపాన్ని ఏర్పరిచి దానికి అరటి స్తంభాలను ఏర్పరిచి అనేక రకాల పండ్లతో మెరిసే వస్త్రాలతో దానిని అలంకరించి అక్కడ బంగారంతో చేయబడిన గౌరీ ప్రతిమను ఉంచాలి. వారి వారి శక్తి కొలది ఏ ధాతువుతో చేసినా పెట్టచ్చు. 16 ఉపచారాలతో అర్చించాలి. 16 దూర్వాదళాలు, 16 ఆపామార్గదళాలు, 16 బియ్యపు గింజలు, 16 శనగల దళాలతో మంగళగౌరీదేవిని పూజించాలి. 16 దీపాలతో ఒత్తులు వేసి వెలిగించాలి. దధ్యోజనం, పెరుగన్నం నైవేద్యంగా పెట్టాలి. గౌరీదేవికి సమీపంలో ఒక రాతిని మట్టితో చేసిన బంతి వంటి దాన్ని ఉంచాలి. ఇలా 5 సంవత్సరాలు చేసిన తర్వాత ఉద్యాపన చేయాలి. వారి సామర్థ్యాన్ని అనుసరించి అమ్మవారి మూర్తిని తయారు చేయించి బంగారం లేదా మరేదైనా ధాతువుతో చేసిన కలిసంలో బియ్యం నిండుగా పోసి దానిపై రవికెల చీర పెట్టి వాటిపైన gowridevi ప్రతిమను పెట్టాలి. దాని సమీపంలో రాతిని మట్టిని గోళాకారంగా చేసి దానిని ఉంచి వాయనం ఇవ్వాలి. ప్రయత్నపూర్వకంగా 16 మంది సువాసినులకు భోజనం పెట్టాలి. ఈ విధంగా ఆచరిస్తే 7 జన్మల వరకు సౌభాగ్యవంతులై పుత్ర పౌత్రులతోనూ సకల సౌభాగ్యాలతోనూ వర్ధిల్లుతారు. శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని స్వయంగా ఈశ్వరుడే తెలియజేస్తున్నారు. పూర్వకాలంలో కురుదేశంలో శత్రుకీర్తి అనే రాజు ఉండేవాడు. ఆ రాజు వేదవేత్త, కీర్తిమంతుడు, శత్రుంజయుడు, 64 కళలలో నేర్పరి, ధనుర్విద్యా విశారదుడు. ఒక్క సంతాన ప్రాప్తి తప్ప సకలైశ్వర్యాలు అతని వద్ద ఉన్నాయి. సంతానముతో దుఃఖితుడై సంతాన ప్రాప్తి కోసం అమ్మవారికై ఘోర తపస్సు చేశాడు. ammavaru ప్రత్యక్షమై సకల గుణవంతుడైన 16 ఏళ్లు మాత్రమే జీవించే పుత్రుడు కావాలా, లేక రూప విద్య విహీనుడైన చిరంజీవి పుత్రుడుగా కావాలా అని అడిగింది. దానికి రాజు భార్యతో కూడా కలిసి ఆలోచించి 16 ఏళ్లు జీవించినా పర్వాలేదు, కానీ సర్వలక్షణ సంపన్నుడై గుణవంతుడైన పుత్రుడే కావాలని అర్థించారు. అప్పుడు ammavaru ఆ దేవాలయంలో మామిడి చెట్టుకున్న ఒక మామిడి పండును రాణి చేత తినిపించమని చెప్పి అదృశ్యురాలైంది. అలా తిన్న రాణికి 10వ మాసంలో అందమైన పుత్రుడు పుట్టాడు. వానికి జాతకర్మలు ఇత్యాదులు హర్షశోకాలు రెండింటినీ అనుభవిస్తూ చేశారు. పుత్రునికి చిరాయు అనే పేరు పెట్టారు. వారికి 16వ సంవత్సరం వచ్చేసరికి తల్లిదండ్రులు చాలా బాధపడ్డారు. పిల్లవాని మావయ్యను తోడిచ్చి కాశీనగరానికి పంపుతూ పిల్లవాని తల్లి తన అన్నయ్యతో పిల్లవాడు కలిగితే తనని కాశీ పంపిస్తాను అని ఆ మృత్యుంజయుడిని ఒకప్పుడు ప్రార్థించాను, కాబట్టి పిల్లవానిని తీసుకొని కాశీ వెళ్ళవలసిందిగా చెప్పింది. వారిరువురు కాశీకి ప్రయాణిస్తూ ఆనందనగరమనే ఊరుకు చేరారు. దానిని వీరసేనుడనే రాజు పాలించేవాడు. వారికి మంగళగౌరి పేరుతోనున్న సర్వలక్షణ సంపన్నురాలు మహాసౌందర్యవతి అయిన పుత్రిక ఉంది. ఆమె చెలికత్తెలతో ఉద్యానవనంలో ఆడుతుండగా ఆమె సౌందర్యానికి ముగ్ధుడై చిరాయు అక్కడ చాటుగా ఉండి చూశాడు. బహ్లికా దేశానికి రాజైన దృఢధర్ముని పుత్రుడు సుకేతువు అనే అతనితో అదే రోజు యువరాణికి వివాహం నిశ్చయమైంది. కాని సుకేతుడు విద్యాహీనుడు, కురూపియే కాక మరెన్నో అవలక్షణాలున్నవాడు. సుకేతువుతో వస్తూ ఈ విషయాన్ని తెలుసుకున్న వారు మంగళగౌరికి ఎవరైనా మరొక వ్యక్తితో ముందుగా పెళ్లి చేసేస్తే తరువాత సుకేతువు వచ్చినా తప్పించుకోవచ్చును అని ఆలోచించి ఉత్తమమైన వరుని కోసం వెతుకుతూ చిరాయు ఉన్న ప్రదేశానికి వచ్చి అతనిని మంగళగౌరిని వివాహమాడవలసిందిగా కోరారు. అంతకు ముందే చిరాయు మేనమామ కూడా మంగళగౌరి మాటలు విన్నందువల్ల ఆమెను వివాహమాడితే చిరాయు దీర్ఘాయుష్మంతుడవుతాడనే ధైర్యంతో వెంటనే ఒప్పుకున్నాడు. అప్పుడు చిరాయువే సుకేతువు అనుకుని వారిద్దరికీ వివాహం జరిపించారు. సప్తపదులు మొదలైనవి అయ్యాక ఆ రాత్రి గౌరీశంకరుల ప్రతిమ సన్నిధిలో దంపతులు నిద్రించారు. ఆ రోజుతోనే చిరాయుకి 16 ఏళ్లు నిండినందున కాలం సర్పరూపంలో వచ్చి చిరాయుని కాటయ్యబోయింది. కానీ పరిష్వంగంలోనున్న రాకుమారి లేచి ఆ మహాసర్పాన్ని చూసి ముందుగా భయపడ్డా తరువాత ధైర్యం తెచ్చుకొని ఆ సర్పాన్ని షోడశోపచారాలతో పూజ చేసి తాగడానికి పాలు ఇచ్చి దీనంగా ఆ సర్పాన్ని స్తోత్రం చేసి తాను ఉత్తమమైన వ్రతాన్ని కూడా ఆచరిస్తాను కాబట్టి తన పతికి ప్రాణహాని కలిగించవద్దని వేడుకుంది. అప్పుడు ఆ సర్పం అక్కడ ఉన్న కమండలంలోకి వెళ్ళిపోయింది.
వెంటనే మంగళగౌరి ఆ కమండలాన్ని మూసివేసింది. అంతలో చిరాయువు లేచి ఆకలి వేస్తోందంటే మంగళగౌరి తన తల్లిని అడిగి పాలు, లడ్డూలు మొదలైనవి తెచ్చి చిరాయుకి ఇచ్చింది. అవి తిని చెయ్యి కడుక్కుంటుండగా తన ఉంగరం కిందకు జారి పడిపోయింది. కమండలం తీసుకొని దూరంగా వెళ్ళి పాముని విడిచిపెట్టి వద్దామనుకుని రాజకుమారి వెళుతుండగా కమండలం నుండి ఒక రత్నాలహారం జారుతూ కనపడితే దానిని తీసుకుని ధరించింది. ఇంతలో చిరాయు మేనమామ వచ్చి చిరాయుని తీసుకుని వెళ్ళిపోయాడు. కాసేపయ్యాక సుకేతువు పరివారంతో వివాహానికి రాగా రాజకుమారి, ఇతను నా భర్త కాదు, నా భర్త గుర్తులు చెప్తున్నాను. తన చేతికి నవరత్నాలు పొదిగిన ఉంగరం ఉంటుంది. అతని కాలుకు కుంకుమ కూడా అంటుకొని ఉంటుంది. అది రాత్రి నా కాలికి కూడా అంటుకుంది. కాబట్టి ఆ గుర్తులతో ఉన్నవాడే నా భర్త. తనను తీసుకురమ్మని చెప్పింది. ఆ మాటలు విన్నాక సుకేతువు వారి పరివారం వచ్చిన దారిలోనే వెనకకు వెళ్లారు. మంగళగౌరి తండ్రి వీరసేనుడు శృతకీర్తి ప్రజల ఆకలి తీర్చడానికి అన్నపానాదులు అందించే సత్రాలు ఏర్పాటు చేశాడు. ఆ సందర్భంగా వీరసేనుని అమ్మాయికి జరిగిన వృత్తాంతాన్ని శృతకీర్తి తెలుసుకున్నాడు. ఇలా ఒక సంవత్సరం గడిచాక యాత్రలు అన్నీ పూర్తి చేసుకుని చిరాయు తన మేనమావతో తిరిగి వస్తూ అక్కడ ఏమి జరుగుతుందా అని తెలుసుకోవడానికి వీరసేనుని వద్దకు వచ్చారు. అక్కడే గోడచాటున ఉన్న మంగళగౌరి చిరాయుని చూసి గుర్తించి అతడే తన భర్త అని తండ్రికి తెలియజేసింది. దానితో వీరసేనుడు సంతోషించి వారిద్దరికీ మరలా ఘనంగా వివాహం జరిపించాడు. పిమ్మట శృతకీర్తి వీరసేనునకు అనేక సంపదలు ఇచ్చి వీడ్కోలు తీసుకున్నాడు. తన కుమారుని ప్రారబ్ధం ఎలా తప్పిందా అని సందేహించి చూడగా కోడలిని అడగగా కోడలు మంగళగౌరీ వ్రత మహిమను చెప్పి దానివల్లే తన భర్త రక్షింపబడ్డాడు అని తెలియజెప్పింది. సనత్కుమార, ఈ కథను విన్నవారి మనోరథాలు కూడా నెరవేరుతాయి, ఇందులో సందేహం లేదు. శ్రీ స్కాంద పురాణంలోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంనున్న శ్రావణమాస మహత్యమునందు రెండవ అధ్యాయం సమాప్తం.